Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ బుల్లితెర నటి గృహప్రవేశం చేశారు. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన దేవత సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ సీరియల్లో సత్యగా నటించిన నటి పేరు వైష్ణవి. అయితే వైష్ణవి రామిరెడ్డి సురేష్ ను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత నటనకు గుడ్ బై చెప్పేశారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటూ ఉంటారు. తన ఫ్యాన్స్ కి ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు. అయితే సంవత్సరం క్రితం 12 బాబుకు జన్మనిచ్చిన విషయం కూడా తెలిసిందే. అయితే తాజాగా ఈ బుల్లితెర నటి గృహప్రవేశం చేశారు. సొంతింటి కలను సాకారం చేసుకున్నారు. తన భర్తతో కలిసి కొత్తింటి గృహప్రవేశం చేశారు. బంధుమిత్రులు, అత్యంత సన్నిహితుల మధ్య ఈ గృహప్రవేశ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.